ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఒకడు మూఢుడైనను మౌనముగా నుండిన ఎడల జ్ఞాని అని ఎంచబడును. అట్టివాడు పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడును. సామెతల గ్రంథం 17వ అధ్యాయము 28వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు విస్తారమైన మాటలు మాట్లాడకుండా మీ పెదవులను మూసుకొనవలెనని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది: విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనువాడు బుద్ధిమంతుడు అన్న వచనము ప్రకారము అప్రయోజనకరమైన మాటలకు వ్యతిరేకముగా పరిశుద్ధ లేఖన భాగము మనలను హెచ్చరిస్తుంది. ఇంకను దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, విస్తారమైన మాటలు మాట్లాడకుండా దేవుని వాక్యమును ధ్యానించాలి. ఇతరులు మాట్లాడే లేదా చేసే పనులను మనము ఎగతాళి చేసినప్పుడు అది దేవుణ్ణి ఆనందింపజేయదు. ఎగతాళి మాటలో తోటి వారి పట్ల ఆనందించడం దేవుని నొప్పించిన వారమవుతాం. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే అంత్య దినములలో అపహాసకులు అపహసించుచూ వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చి వాగ్దానమేమాయను అని చెప్పబడినట్లుగా పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభమునున్నట్లే నిలిచియున్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనవచ్చును అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము అపహాస్యము చేయడము మంచిది కాదు. ప్రజలు కనిపించే తీరును బట్టి మరియు అనేక ఇతర విషయాలను బట్టి అపహాస్యము చేస్తుంటారు. ఇవన్నీ దేవుని హృదయాన్ని దుఃఖింపజేస్తాయి. అందుకే దేవుడి విధముగా సెలవిస్తున్నాడు, కృతజ్ఞత వచనమే మీరుచ్చరింపవలెను గాని మీరు భూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి మీ నోటి నుండి ఎటువంటి అవినీతి మాటలు రాకూడదు. అయితే మీ మాటలు ఏలాగున ఉండాలో పరిశుద్ధ లేఖన భాగములో మనము చదివినట్లయితే, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూలమైన వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానీయకుడి అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడినట్లుగా ఈ రాత్రి నోటి మాటలు వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకవలెను. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అప్రయోజనకరమైన మాటలు, అనవసరమైన వ్యాఖ్యలు మరియు వ్యర్థమైన పుకారులు పుట్టించడము అవి మనకు హానికరము. మీరు ప్రభువుతో ఎలా గడుపుచున్నారు? మీరు పరిహాసపు మాటలు, వ్యర్థమైన పుకారులు లేదా ఇతరులతో పనికిరాని సంభాషణలకు సమయమును వృధా చేస్తున్నారా? అయితే గుర్తుంచుకోండి, ఈ ఫలించని మాటల ద్వారా సాతాను మీ జీవితంలోనికి నిశ్చయముగా ప్రవేశిస్తాడు. కాబట్టి మీరు మీ సమయాన్ని ప్రభువుతో ఉపయోగకరముగా గడపడానికి సమయము దొరికినప్పుడల్లా ఆయనతో, మీ కుటుంబముతో మరియు దైవజనులతో సహవాసమును కలిగి జీవించాలని ప్రభు మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విలువైన సమయము నిశ్చయముగా మిమ్మల్ని మంచి వ్యక్తులనుగా మారుస్తుంది. కాబట్టి ఈ రాత్రి మీరు విస్తారమైన మాటలు మాట్లాడకుండా మీ పెదవులను మూసుకొని మీ విలువైన సమయమును దేవునికి సమర్పించినట్లయితే నిశ్చయముగా ఆయన ఈ రాత్రి మీ జీవితాల పట్ల ఆనందించి మిమ్మల్ని ధన్యులనుగా మారుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన కృపగలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. తండ్రి, మేమింతవరకు వ్యర్థమైన మాటలు మాట్లాడినట్టయితే ఈ రాత్రి మమ్మల్ని క్షమించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, మా నోట నుండి బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకుండా కృతజ్ఞత వచనమే మేము ఉచ్చరించినట్లు మాకు సహాయము చేయము. దేవా, మా మాటలు ఇతరుల జీవితాలకు ఉప్పు వేసినట్లుగా ఉండునట్లు చేయము. అయ్యా, విరిగిన హృదయాలకు మా నాలుక ఔషధము వలె ఉండునట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి పనంతటిని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరములు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి తెరువమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవవృద్ధుల కొరకును, వితంతువుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, స్వంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల మధ్య శాంతి సమాధానము, విశ్వాసమును కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.